తిరుపతి ఓటర్లను ప్రలోభ పెడుతున్న YCP, డబ్బులు తీసుకున్న వారి చేతే ప్రమాణం చేయించిన town bank chairman Ketham Jayachandra Reddy. Fan గుర్తుకు ఓటు, తనతో పాటు కుటుంబ సభ్యుల ఓట్లు వేస్తామని ప్రమాణం చేసిన ఓటర్లు. కేతం జయచంద్రారెడ్డి రుణం తీర్చుకునే సమయం వచ్చిందన్న ఓటర్లు. ఓటర్లతో దగ్గరుండి ప్రమాణం చేయించిన town bank chairman. Town bank chairman పై చర్యలు తీసుకోవాలని ఎన్డీఏ కూటమి డిమాండ్.
ఫ్యాన్ గుర్తు పైన అఖండ మెజార్టీ గెలిపిస్తామని ప్రమాణం చేస్తున్నాం.
రండి, వచ్చేయండి, వచ్చేయండి వరుసగా. రండి, ఇటు వచ్చేయండి, తీసుకో, తీసుకో.
ఈ శివుడు సాక్షిగా మా స్టాండ్ తరపున అందరికీ అభినందన గెలిపిస్తానని మాటిస్తున్నామన్నా.
ఇట్రా రా గురు.
మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు, ఫ్యాన్ తరపున నీకు చెప్పు, అటు చెప్పు.
అన్నా,
ఇట్ట కాదు గురు.
మా ఇంట్లో ఒక ఓట్లన్నీ కుటుంబ ఓట్లు వాళ్ళ ఓటర్లే.
మా కుటుంబం ఓట్లు, మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం చేస్తున్నానన్నా. రామారావు రుణం కూడా తెచ్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న.
శివుడు సాక్షిగా, ఆంజనేయ స్వామి సాక్షిగా నా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కి ఓటేస్తాము. ఇంకా స్టాండ్ తరఫున కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము.
శివుడు సాక్షిగా, వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్కి ఓటు వేపిస్తాం. మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టి కొట్టైనా ఓటు వేపిస్తారు వినాయక.
రండి రండి, నెక్స్ట్ ఇంకా ఎవరు?
రండి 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 రండి, one by one by one one by one one by
నెక్స్ట్ ఎవరు రండి రావాలా?
నిదానం కూర్చోండి, నిలబడి అందరు నిలబడి చేసుకోండి.
పక్కన పెట్టినా చాలా అన్న పక్కన.
ఓ హనుమ ఒకటేనా?
శివుని సాక్షిగా, వినాయక శివుని సాక్షిగా, వినాయక సాక్షిగా, ముత్యాలమ్మ సాక్షిగా నా ఓట్లు, నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తు ఓటేస్తాము.
అరవై అరవదండి.
చెప్పు రాబా.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఇంట్లో ఉండే ఓట్లు, నా ఓట్లు, మా ఇంట్లో ఉండే ఓట్లు ఫ్యాన్
వెంకటేష్ అన్న అడిగి అన్న అన్న నిలబడుకోను.
ఫ్యాన్ గుర్తు
గుర్తుకేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తాము.
ఓకే ఉండి కొంచెం పర్వాలేదు.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఫ్యామిలీలో ఉండే.
తిరుపతి ఓటర్లను ప్రలోభ పెడుతున్న YCP, డబ్బులు తీసుకున్న వారి చేతే ప్రమాణం చేయించిన town bank chairman Ketham Jayachandra Reddy. Fan గుర్తుకు ఓటు, తనతో పాటు కుటుంబ సభ్యుల ఓట్లు వేస్తామని ప్రమాణం చేసిన ఓటర్లు. కేతం జయచంద్రారెడ్డి రుణం తీర్చుకునే సమయం వచ్చిందన్న ఓటర్లు. ఓటర్లతో దగ్గరుండి ప్రమాణం చేయించిన town bank chairman. Town bank chairman పై చర్యలు తీసుకోవాలని ఎన్డీఏ కూటమి డిమాండ్.